బ్రదరు ఇదేమి హైరా నాయన, ఇదేమి high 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 high. Akhanda 2 high alert high tension. So దేశమంతా వచ్చేసి akhanda 2 గురించి అయితే మాట్లాడుతుంది అనమాట. సో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఈరోజు ట్రైలర్ అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. సో ట్రైలర్ సందర్భంగా shivanna అయితే వస్తున్నాడు మనకి చీఫ్ గెస్ట్గా. చింతామణి బైపాస్ దగ్గర మనకైతే ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. ఈవెంట్ ప్లానింగ్స్ అయితే ఎక్సలెంట్గా అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓ రేంజ్లో 6 PM onwards వచ్చేసి మనకి లైవ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ఆ తర్వాత డిజిటల్గా మనకి ట్రైలర్ని అయితే రిలీజ్ అయితే చేస్తారు. shivanna తో పాటు లోకల్ MLA అలాగే దునియా విజయ్ ఇలాంటి వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పేసి అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. సో మన కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సో పాస్ లేకుండా ఎంట్రీ లేదు, పాస్ తీసుకొని ఎంట్రీ చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారంట. సో ఇలాగ మనకి మన రాష్ట్రం కాని రాష్ట్రంలో అక్కడ వచ్చేసి మనకి హై రేంజ్లో ఈవెంట్ అయితే ప్లాన్ అయితే చేశారనమాట. సో మనకి కరెక్ట్ ప్లానింగ్ ఇప్పుడు అనిపించింది నాకు, కరెక్ట్ ప్లానింగ్ అనేసి. ముంబైలో పాట రిలీజ్ చేయడం, వైజాగ్లో పాట రిలీజ్ చేయడం, అలాగే మనకి అక్కడ భారీ ఎత్తున కర్ణాటక అంటే మనకి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇంకొక రాష్ట్రంలో ఎక్కడైనా తెలుగు సినిమాలకి ఎక్కువ ఆదరణ దొరుకుతుంది అంటే అది కర్ణాటక అన్నమాట. అందులో బాలయ్య అభిమానులకి అలాగే నందమూరి అభిమానులకి ఎక్కువ ఆదరణ దొరికే రాష్ట్రం అది. సో అక్కడ వచ్చేసి భారీ ఈవెంట్ ప్లాన్ చేసి ట్రైలర్ని అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. సో ట్రైలర్ వచ్చిన తర్వాత రచ్చ రచ్చ అయితే అవుతుంది అనమాట. వీడియోని జై బాలయ్య అని చెప్పేసి స్టార్ట్ అయితే చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై బాలయ్య అని చెప్పేసి కామెంట్స్ అయితే చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి బాలయ్య బాబు వచ్చేసి akhanda 2 ట్రైలర్ని అయితే రిలీజ్ అయితే చేయబోతున్నాడు. మన తమన్ అన్నా వచ్చేసి బీజిఎం అలాగే మ్యూజిక్ మొత్తం కంప్లీట్ అయితే చేసేసాడు. చెయ్యగానే మన అన్న వచ్చేసి ట్వీట్ అయితే పెట్టేశాడు, ఏం హైరా బాబు అని చెప్పేసి. సో మ్యాసివ్ ఎన్బీకేని అయితే మనం అయితే చూడబోతున్నాం అనమాట ట్రైలర్లో. మనకి వ్యూస్ సాంగ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దేనికైనా సరే పక్కకు పెట్టేయండి. అవి రీల్స్ అయితే షార్ట్స్ అయితే అన్నీ అయితే అనమాట. అది జనాల్లోకి వెళ్ళిపోయినాయి, వెళ్తాయి, ఇంకా వెళ్తాయి కూడా. ఎక్కడ పట్టినా కూడా akhanda 2 గురించి అయితే ఉందన్నమాట. గోవా కావచ్చు, ముంబై కావచ్చు, కర్ణాటక కావచ్చు, మనకి ఇమేజ్ షోస్ అయితే పెట్టారు, ప్లకార్డ్స్ అయితే పెట్టారు, అలాగే మనకి వచ్చేసి కట్అవుట్స్ అయితే పెట్టారు. కర్ణాటకలో కూడా భారీగా ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. మన ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఆల్రెడీ akhanda 2 గురించి అంతా అయితే తెలుసు అనమాట. సో ఆంధ్ర తెలంగాణలో అయితే మనకి ఎక్కడ కూడా అయితే ప్రమోషన్స్కి అవసరం లేనంత విధిగా akhanda 2 అయితే దూసుకొని వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు మనకి ఆ హై ఏ రేంజ్లో ఉంటుందో అయితే తెలుసుకోవాలని అయితే నాకైతే పిచ్చి ఆసక్తిగా అయితే ఉందన్నమాట. సో మనకి దునియా విజయ్ కావచ్చు, shivanna కావచ్చు, లోకల్ ఎమ్మెల్యేస్ కావచ్చు, ఇంకాస్త మంది కావచ్చు ఆ ఈవెంట్కి అయితే వస్తున్నారు. మరి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఒక ఈవెంట్ అయితే ఉంటుంది, ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉంటుందన్నమాట.
సో మరి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరెవరు వస్తున్నారు ఏంటి అంటే అఖండాకు వచ్చేసి చీఫ్ గెస్ట్గా వచ్చేసి alluarjun అయితే వచ్చారనమాట. సేమ్ మళ్ళీ అయితే రిపీట్ అయితే అవబోతుందని చెప్పేసి గట్టిగా అయితే వినిపిస్తుంది. ఇప్పటికైతే అఫీషియల్గా కన్ఫర్మేషన్ లేకపోయినా సో మళ్ళీ అఖండ 2కి వచ్చేసి alluarjun అయితే రాబోతున్నారు, revanth reddy అయితే రాబోతున్నారు అనమాట. సో alluarjun పాన్ ఇండియాలో ఏ రేంజ్ మార్కు తెచ్చుకున్నాడు మనకైతే తెలుసు అనమాట. సో alluarjun వచ్చేసి మన ఈవెంట్ అయితే గ్రేస్ అయితే చేయబోతున్నారు, రేవంత్ అన్న కూడా గ్రేస్ అయితే చేయబోతున్నారు. బా ఏం ప్రమోషన్స్ రా నాయన, ఏం హైరా ఇప్పటివరకు అనుకున్నాం కానీ సో పర్ఫెక్ట్ ప్లానింగ్తో అయితే వెళ్తున్నారు అనమాట. సో క్రేజీ క్రేజీ క్రేజీగా అయితే సెట్ అయితే చేస్తున్నారు. సో బ్లాక్ బస్టర్ హిట్ అయితే అవుతుంది అన్నమాట. మనకి కర్ణాటక ఈవెంట్ వచ్చేసి చాలా బిగ్గెస్ట్ స్టార్స్ అయితే అక్కడైతే ఉన్నారనమాట. మాస్ స్టార్స్ అయితే ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ కూడా మనకి భారీ మాస్ స్టార్ అయిన alluarjun కావచ్చు, అలాగే balayya బాబు కావచ్చు, మాస్ లీడర్ రేవంత్ అన్న కావచ్చు. సో వీళ్ళందరూ అయితే ఈవెంట్ అయితే గ్రేస్ అయితే చేయబోతున్నారు. సో కాబట్టి మనకి అఖండ 2 యొక్క ప్రమోషన్స్ వేరే రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో కర్ణాటక ఈవెంట్ అయిన తర్వాత ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ట్రైలర్ గురించి నేనైతే వెయిట్ చేస్తున్నాను. ట్రైలర్ వచ్చిన తర్వాత కన్ఫామ్గా మీకైతే వీడియో అయితే చేస్తానన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care.